Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి గురించి, ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోయిన దాని గురించి కారణం అవనినే అని చెప్పి ఇక పల్లవి అయితే అందరి ముందు అవనిని అవమానిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న దయాకర్ అలాగే స్వరాజ్యం ఇద్దరు కూడా ఏంటండి ఇలా పెళ్లికి పిలిచి అవనిని అవమానించడం ఏమాత్రం కూడా బాగాలేదు. అయినా అవని అసలు ఈ పెళ్లికి రాకూడదని నిర్ణయించుకుంది. కానీ తన్ని రమ్మని చెప్పి మీ అబ్బాయే బ్రతిమలాడి తీసుకొచ్చాడు. ఇక ప్రణతి విషయానికొస్తే ప్రణతి నిశ్చితార్థం రోజు అవని తనంతట తను ఇక్కడికి రాలేదు. ప్రణతి ఫోన్ చేసి వదిన నీతో మాట్లాడాలని రమ్మని పిలిస్తేనే వచ్చింది. అయినా ప్రణతి చేసిన దానికి ఇలా అవనిని నిందించడం ఏ మాత్రం కూడా బాగాలేదని దయాకర్ స్వరాజ్యం అవనిని సపోర్ట్ చేస్తూ మాట్లాడతారు. అలా మాట్లాడుతూ ఉన్న దయాకర్ని అలాగే స్వరాజ్యాన్ని పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా ఘోరంగా అవమానిస్తారు. మా ఇంట్లో విషయాల్లో కలగ చేసుకోవడానికి మీరెవరని చెప్పి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇక వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇంకా పల్లవి అయితే అవనితో, ఛీ, నిన్ను నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నీకు సిగ్గనిపించట్లేదా ఇట్లా చే తప్పుల మీద తప్పులు చేయటానికి? అత్తయ్యని చంపాలని ప్రయత్నించావు, ఈ ఆస్తిని కాజేయడం కోసం ఏకంగా ఇంటి పత్రాలని సృష్టించావు. ఇంకా ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? ప్రణతి పెళ్లిని ఆపడానికి ప్రణతిని ఈ రకంగా ఇంటి నుంచి పంపించేస్తావా అని చెప్పి పల్లవి అయితే ఇక అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంకా అక్షయ్ నోరు మూస్తావా అని గట్టిగా ఇక పల్లవి మీద అరుస్తాడు. ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. చూడండి, నా భార్య ఏ తప్పు చేయలేదు, అనవసరంగా నా భార్య మీద నిందలు వేస్తే అది ఎవరైనా సరే, ఆడైనా మగైనా చిన్నైనా పెద్దయినా పిల్లలైనా ఎవరైనా సరే చూస్తూ ఊరుకునేది లేదు. ఇదిగో ఈ లెటర్ ప్రణతి వెళ్ళేటప్పుడు ఇంట్లో రాసి పెట్టి వెళ్ళింది. ఇది నువ్వు కూడా చదివావు కదా, ఇది చదివిన తర్వాత కూడా అవని తప్పు చేసిందని ఇలా అవనిని అవమానించడం ఏ మాత్రం కూడా బాగాలేదు. అమ్మా, ఈ లెటర్లో ప్రణతి క్లియర్గా రాసింది, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని, నేను ఒక అబ్బాయిని ప్రేమించానని, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని, నా కోసం ఎవ్వరూ వెతకద్దని రాసింది కదా. మరి ఇది చదివిన తర్వాత కూడా ఎందుకు మీరందరూ కూడా అవనిని ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని విషయంలో తనని సపోర్ట్ చేస్తుంటాడు. పల్లవి అయితే అది కాదు బావగారు, నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. ఇంతవరకు అవనిని మీరందరూ ఎన్నో మాటలన్నారు.
చాలా రకాలుగా నిందించారు. వాటన్నింటినీ చూస్తూ ఊరుకున్నాను. చూడండి, తను ఏ తప్పు చెయ్యలేదు. మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? ప్రణతి ఎంగేజ్మెంట్ రోజు అవని రావడానికి కారణం ప్రణతి ఫోన్ చేస్తేనే వచ్చింది. తర్వాత అవని నాతో చెప్పింది, ప్రణతికి ఈ పెళ్ళి ఇష్టం లేనట్టుందండి, తనలో తన మోహంలో సంతోషం కనిపించట్లేదని. కానీ అదేది పట్టించుకోకుండా నేను తనని తనని ఏమీ అడగకుండా, తనతో మాట్లాడకుండా ఇక్కడ పెళ్లి ఏర్పాట్లకి సిద్ధం చేశాం, తప్పు మనది అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి శ్రీకర్ అలాగే కమల్ వస్తారు. వాళ్ళని చూసిన అక్షయ్, కమల్, శ్రీకర్, ఎక్కడన్నా ప్రణతి కనిపించిందా అని అడగడంతో, లేదు లేదన్నయ్య, చెల్లి ఎక్కడా కూడా కనిపించలేదు అని అంటూ ఉంటే ఆ మాట విన్న అక్షయ్, ఏంటి ప్రణతి ఎక్కడా కనిపించలేదా, ఒకసారి అంతా చూసారా అని అడగడంతో చూసాం చూసామన్నయ్య అని చెప్పి ఇక అక్షయ్ అయితే వాళ్ళు చెప్పిన మాటలకి చాలా బాధపడతాడు. ఇక పార్వతి అయితే, అయ్యో ప్రణతి, పెళ్లికి ముందు ఒక్క మాట ఒక్క మాట చెప్పుండాల్సింది, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని, నేను మరొకరిని ప్రేమించానని ఇలా ఎవ్వరికీ చెప్పకుండా మా గుండెల్లో చిచ్చు పెట్టావని చెప్పి ఇక పార్వతి అయితే చాలా బాధపడుతుంది. అవని, అత్తయ్య మీరు బాధపడమాకండి, ప్రణతి ఎక్కడ ఉన్నా నేను వెతికి తీసుకొస్తాను అని చెప్పి ఇక అవని బయలుదేరుతుంది. అలాగే అక్షయ్ కూడా ప్రణతి ఎక్కడ ఉన్నా సరే వెతికి తెస్తానంటూ ఇంకా అక్షయ్ కూడా వెళ్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ప్రణతి అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళాక తను ప్రేమించిన వ్యక్తి కోసం తన ఇంటికైతే వెళ్తుంది. కానీ అతను అక్కడ ఉండడు. పైగా ఆ ఇంటికి తాళాలు వేసి ఉంటాయి. ఒక్కసారిగా ప్రణతి ఆ ఇంటికి తాళాలు వేసి ఉండడం చూసి షాక్ అయిపోతుంది. ఏంటి, ప్రశాంత్ ఇక్కడే కదా ఉండాలి అని చెప్పి ప్రణతి అయితే అక్కడే నుంచుని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ పక్కింటి వాళ్ళొచ్చి, ఏంటమ్మా ఇక్కడున్నావు అని అంటుంటే, ఈ ఇంట్లో ప్రశాంత్ అని అంటుంటే, అతనా అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా అని అనడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. తన చేతిలో ఉన్న బ్యాగ్ని అక్కడే వదిలిపెట్టేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు, తను వెళ్ళిపోవడమేంటి అని అంటూ ఉంటే, అవునమ్మా అతను వెళ్ళిపోయాడు, అయినా అతని గురించి నువ్వు అడుగుతున్నావేంటమ్మా, నిన్ను చూస్తుంటే చాలా గొప్పింటి అమ్మాయిలా ఉన్నావు, అట్లాంటి వాడి కోసం నువ్వు పెళ్లి దగ్గర నుంచి వచ్చేసినట్టున్నావు అని అంటుంటే ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, అతను అతను మంచివాడు కానట్టుగా అలా చెప్తున్నారేంటి అని అంటుంటే, అవును అతను మంచివాడు కానే కాదు, అతని వల్ల వాళ్ళ అమ్మ చనిపోయింది. ఇక వాళ్ళ నాన్నగారైతే అతనికి అతని వల్లే ఈరోజు జైల్లో ఉన్నాడు అని అంటుంటే ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. చూడండి, మీరు పొరపాటు పడుతున్నారు, నేను అడుగుతుంది ప్రశాంత్ ప్రశాంత్ గురించి అని అంటుంటే, చూడమ్మా వాడు ప్రశాంతే, మేం చెప్పేది కూడా. వాడు కాలేజ్ పేరుతో కాలేజ్కి వెళ్ళి వాడికి నచ్చిన అమ్మాయితో జల్సాలు చేసుకునేవాడు. ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబం వచ్చి ఇదిగో వీళ్ళ అమ్మా నాన్న పరువు తీసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. ఆ బాధని తట్టుకోలేక వాళ్ళమ్మ గుండె ఆగి చచ్చిపోయింది. ఇక వాళ్ళ నాన్నైతే పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు. వాడు నువ్వు అనుకున్నంత మంచివాడేమీ కాదు. ఈ మధ్యనే ఒక అమ్మాయికి కడుపు చేసేశాడని పోలీసులు వాణ్ణి స్టేషన్లో పెట్టారు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఏంటి, ప్రశాంత్ని పోలీస్ స్టేషన్లో పెట్టారా అని అంటుంటే, అవునమ్మా వాడు అస్సలు మంచివాడు కాదు. వాడి వాడి కంట్లో పడ్డా ఏ ఆడపిల్లైనా సరే తన జీవితం నాశనం అయిపోవడమే అని చెప్పి ఇక వాళ్ళైతే, చూడమ్మా చూస్తుంటే పెద్దింటి అమ్మాయిలా కనిపిస్తున్నావు, చూడు వాడి కోసం నువ్వు వచ్చేసావని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. నువ్వు ఇంటికి వెళ్ళిపో, మీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా విను అని చెప్పి ఇక ఆ వాళ్ళైతే ప్రణతితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ప్రణతి తను మోసపోయానని ఇక చాలా బాధపడుతూ అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇంకా అట్నుంచి వెళ్తున్న ప్రశాంత్ అయితే ప్రణతిని చూస్తాడు. ఇదేంటి ప్రణతిలా ఉంది అని చెప్పి ప్రశాంత్ ప్రణతి దగ్గరికి వస్తాడు. ప్రణతి ప్రణతి అని చెప్పి స్పృహ కోల్పోయిన ప్రణతిని ఎత్తుకుని ఇంకా పక్కనే ఉన్న ఒక గుడి దగ్గరికి తీసుకెళ్తాడు. ఇంకా గుడిలో కొన్ని మంచినీళ్ళు తీసుకొచ్చి ప్రణతి మొహం మీద కొడతాడు. ప్రణతి చిన్నగా కళ్ళు తెరుస్తుంది. ప్రశాంత్ని చూస్తుంది, సారీ భరత్ని చూస్తుంది. భరత్ అని అనడంతో, అవును నేను భరత్ని, మీరేంటండి ఇక్కడున్నారు, పైగా మిమ్మల్ని చూస్తుంటే పెళ్లి కూతుర్లా కనిపిస్తున్నారు. అక్క చెప్పింది ఈరోజు మీ పెళ్ళని, కానీ మీరిలా రోడ్డు మీద ఏంటండి అని అంటూ ఉంటే ఇక ప్రణతి అయితే మోసపోయాను, చాలా ఘోరతి ఘోరంగా మోసపోయాను అని చెప్పి ఇక ప్రణతి అయితే తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రశాంత్, ఏం మాట్లాడుతున్నారండి, మోసపోవడమేంటి, ఇంకాసేపట్లో మీ పెళ్ళి అక్కడ కాకుండా ఎక్కడున్నారేంటి అని అడిగితే ఇలా ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైందండి అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే ప్రణతిని అడుగుతాడు. ప్రణతి, నేను నేను ప్రశాంత్ అనే ఒక అబ్బాయిని ప్రేమించాను. అతన్ని నమ్మి ఇంట్లో అందరినీ వదిలిపెట్టి పెళ్లి దగ్గర నుంచి వచ్చేశాను, కానీ వాడొక మోసగాడని, నన్ను మోసం చేశాడని తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఇక ప్రణతి అయితే గుండె పగిలేలా ఏడుస్తుంది. భరత్ చూడండి, మీరు అతని గురించి ముందే తెలుసుకున్నారు. నిజం చెప్పాలంటే మీరు మోసపోలేదండి, మోసపోలేదు. మీరు నిజమేంటో తెలుసుకున్నారు, అతని బారి నుంచి బయటపడ్డారు. చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి జరిగింది చెప్పండి, ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని మీరు మోసపోయిన బాధని అర్థం చేసుకుని మిమ్మల్ని గుండెలకి హత్తుకుంటారు. నాతో రండి అని చెప్పి ఇంకా ప్రశాంత్ అయితే ప్రణతిని తీసుకుని బయలుదేరుతాడు. ప్రణతి మాత్రం వద్దు, నేను నేను రాలేను, ప్లీజ్ నన్ను వదిలేసే, నేను చచ్చిపోతాను అని చెప్పి ప్రశాంత్ భరత్ చేతిని వదిలిపెట్టి ఇక ప్రణతి పరిగెత్తుకుంటూ దూరంగా ఉన్న ఒక చెరువులో దూకేయాలి అనుకుంటుంది. ఇక అదే టైంలో అట్నుంచి వస్తున్న ప్ర అవని ప్రణతిని చూస్తుంది. ప్రణతి ఆగు ఆగు అని చెప్పి ప్రణతి దగ్గరికి వెళ్ళి ఇక ప్రణతిని ఆపాలని చూస్తుంది. వదిన నన్ను వదిలిపెట్టు వదిన, నేను మంచిదాన్ని కాదు, నేను మోసపోయాను. మోసపోవడమే కాదు, నా జీవితాన్ని నా చేతులారా నేనే పాడు చేసుకున్నాను, నన్ను నన్ను క్షమించండి అని చెప్పి ఇక ప్రణతి అయితే ఆ చెరువులో దూకేయాలని ప్రయత్నిస్తుంటుంది. ఇంకా అవని ప్రణతి చెంప చల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రణతి వదిన అని అంటుంటే ఇంకొక మాట మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. అసలు ఏం జరిగింది, నువ్వు మోసపోవడమేంటి, పెళ్ళొద్దని ఇంటి నుంచి వచ్చేసావు, ప్రేమించిన వాడి కోసం ఇలా కుటుంబానికి దూరమయ్యావు, మరి ఇప్పుడెందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని అడుగుతుంది. ప్రణతి, వదిన నేను మోసపోయాను వదిన, చాలా పెద్ద తప్పు చేశాను వదిన అని చెప్పి ఇంకా ప్రణతి అవనితో మాట్లాడుతుంది. ఒక్కసారిగా అవని అయితే ఏం మాట్లాడుతున్నావు ప్రణతి అని అంటూ ఉండగానే అక్కడికి భరత్ అయితే వస్తాడు. భరత్ని చూసిన అవని, భరత్ నువ్వేంట్రా ఇక్కడ అని అంటుంటే, అక్క నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే ప్రణతి గారు కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోయారు. సమయానికి నేను చూడటం పట్టించి ఆవిడ్ని కాపాడగలిగాను. నేను ఎంత చెప్తున్నా ప్రణతి గారు వినిపించుకోవట్లేదు. చచ్చిపోవాలంటూ ఇదిగో నా నుంచి తప్పించుకుని ఇటువైపుగా వచ్చారు. నువ్వు రాకపోతే ప్రణతి గారు మనకుండేవాళ్ళు కాదు అని చెప్పి భరత్ మాట్లాడుతూ ఉంటే దానికి ఇక అవని అయితే, చూడు ప్రణతి, అసలు నువ్వు ప్రేమించింది ఎవరిని, వాడు ఎక్కడుంటాడు, ఆయన వాడి కోసం వచ్చి ఇట్లా నువ్వు చావడమేంటి అని అంటుంటే, అయ్యో వదిన, వాడుక మోసగాడు, వాణ్ణి నమ్మి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు వాడు లేడని చెప్పి జరిగిందంతా కూడా ప్రణతి అయితే అవనికి చెప్తుంది. అవని చూడు, నువ్వు మోసపోలేదు. నిజం చెప్పాలంటే నువ్వు అదృష్టవంతురాలివి. అట్లాంటి వాడి చేతిలో నీ జీవితం నాశనం అవ్వలేదు అని అంటుంటే, వదిన వాడు వాడు నా జీవితాన్ని నాశనం చేసేశాడు వదిన, నేనిప్పుడు తల్లిని కాబోతున్నాను అని చెప్పి ఇక ప్రణతి చెప్పిన మాటకి ఒక్కసారిగా అవని కుప్ప కూలిపోతుంది. అవని అయితే ప్రణతి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును వదిన, నేనిప్పుడు కడుపుతో ఉన్నాను అని చెప్పి ఇంకా ప్రణతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే ఏం చేయాలో తెలియక తల బాదుకుని, ఎంత పని చేసావు ప్రణతి, ఎందుకు ఎందుకు ఇట్లాంటి తప్పు చేసావు, పెళ్ళి కాకుండా ఎందుకు ఎందుకు తొందరపడ్డావు అని అంటుంటే, వదిన ఇదంతా నేను కావాలని చెయ్యలేదు వదిన, తనే కావాలని నన్ను బలవంతం చేశాడు. త్వరలోనే పెళ్లి చేసుకుంటాం కదా, ఈ రోజుల్లో ఇట్లాంటివన్నీ కామన్ అని నన్ను ఇబ్బంది పెట్టాడు. తన మీద ప్రేమతో నేను కూడా కాదనలేకపోయాను, కానీ తప్పు చేశానని ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ప్రణతి అయితే బోరున ఏడుస్తూ, అందుకే నాలాంటిది బ్రతకూడదు బ్రతకూడదు అని చెప్పి ఇక ప్రణతి అయితే అక్కడి నుంచి వెళ్ళి చెరువులో దూకపోతుంటే ప్రశాంత్ ఆగు, నువ్వు చచ్చిపోతేనే ఈ సమస్య తీరిపోతుంది అంటే ఇప్పుడే వెళ్ళి చచ్చిపో, చూడు నీ వల్ల ఇంట్లో అందరూ ఎంతగా బాధపడుతున్నారో నీకు అర్థం కావట్లేదా, నీకోసం అందరూ వెతుకుతున్నారు, నువ్వు ఇలా అందరినీ వదిలేసి చచ్చిపోతానంట అనడం కరెక్ట్ కాదు. నువ్వు చచ్చిపోవడమే కాదు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా నీతో పాటే చనిపోతుంది. నిర్దాక్షిణ్యంగా ఇంకా భూమి మీద కూడా రాని ఒక పసికందని చంపాలనుకుంటున్నావు, నాకు నాకు ఏమాత్రం కూడా నచ్చట్లేదు అని చెప్పి భరత్ అయితే ఇక ప్రణతిని ప్రణతికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఇక ప్రణతి అయితే పెళ్లి కాకుండానే తల్లినయ్యానని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. నా వల్ల నా కుటుంబం తల దించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే నేను చేసిన తప్పు వల్ల అందరూ ఇంట్లో అందరినీ చాలా అవమానించి ఉంటారు. ఇంకా ఇంకా నేను వాళ్ళని అవమాన పాలు చేయలేను. అందుకే ఈ పాపాన్ని నాతో పాటే కడిగేసుకుంటాను అని చెప్పి ఇక ప్రణతి చెరువు దగ్గరికి వెళ్తుంటే అవని ఆగు అని గట్టిగా అరుస్తుంది. ఇక అవని అరుపుకి ప్రణతి షాక్ అయిపోయి అవని వైపు చూస్తుంది. అవని ఇక ప్రణతిని అలాగే భరత్ని తీసుకుని గుడి దగ్గరికి వెళ్తుంది. భరత్ అయితే అక్క ఏంటక్క అని అడగడంతో, చూడు భరత్, నేనేం చెప్పినా సరే నువ్వు కాదనమని అనుకుంటున్నాను, నేను చెప్పింది చేస్తావు కదా అని అడగడంతో, చెప్పక్క నువ్వేం చెప్పినా చేస్తాను, నా ప్రాణాలు ఇచ్చేమన్నా ఇచ్చేస్తాను అని అంటుంటే, చూడు భరత్, ఇదంతా ఎవ్వరికీ తెలియకూడదన్నా, ప్రణతి జీవితం బాగుపడాలన్నా నువ్వు తన మెడలో తాళి కట్టాలి అని చెప్పడంతో ఒక్కసారిగా భరత్ షాక్ అయిపోతాడు. ఇక ప్రణతి అయితే వదిన ఏం మాట్లాడుతున్నా వదిన అని అంటుంటే, చూడు ప్రణతి, నువ్వొక్క మాట కూడా మాట్లాడద్దు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు. చెప్పు భరత్, నువ్వు ప్రణతిని పెళ్లి చేసుకుంటావా అని అడగడంతో దానికి భరత్ అయితే మౌనంగా తలదించుకుంటాడు. ఏంట్రా ఏం మాట్లాడట్లేదేంటి, మా అక్కేంటి ఇట్లా మరొకరితో తల్లైన అమ్మాయిని నన్ను పెళ్లి చేసుకోమంటుంది అని నా గురించి తప్పుగా అనుకుంటున్నావా అని అంటుంటే, అయ్యో అక్క అలా మాట్లాడుతున్నావేంటి, నేనెందుకు అలా అనుకుంటాను, నేను నేను ప్రణతి గారిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు, కానీ దీనివల్ల ఇంట్లో వచ్చే సమస్యల నుంచి నువ్వెలా నువ్వెలా ఎదుర్కొంటావు? ఇప్పటికే నిన్ను ఆ ఇంటికి దూరం అయ్యావు, చెయ్యని తప్పులకి శిక్షని అనుభవిస్తున్నావు, ఇప్పుడు ఈ నింద కూడా నీ మీదే పడుతుంది అని అంటుంటే, చూడు భరత్, అదంతా నేను చూసుకుంటాను, చూడు నువ్వు ప్రణతిని ముందు పెళ్లి చేసుకో అని చెప్పి ఇక అవని అయితే తన చేతులతోనే భరత్ని పెళ్లి కొడుకుగా సిద్ధం చేస్తుంది. ఇంకా దగ్గరుండి మరి ప్రణతికి అలాగే భరత్కి పెళ్లి జరిపిస్తుంది. ఇక ప్రణతి అయితే వదినా అని చెప్పి ఇంకా అవనిని హగ్ చేసుకుంటుంది. అవని అయితే చూడు ప్రణతి, ఈ నిజాన్ని ఇక్కడితోనే ముగిసిపోవాలి, ఇది ఎవ్వరికీ తెలియకూడదు, నువ్వు ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంటుంది భరత్ని, అది మాత్రమే చెప్పాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక ప్రణతి ప్రణతిని అవని అయితే తను చెప్పినట్టుగానే చెప్పాలని ఒప్పిస్తుంది. అలాగే భరత్ కూడా, అక్క నాకు భయంగా ఉందక్క, పెళ్ళైతే అయిపోయింది కానీ ఇప్పుడు అని అంటుంటే, చూడు భరత్ నువ్వేం భయపడకు, ఇంట్లో అందరికీ నేను చెప్తానని ఇక అవని అయితే భరత్ని ప్రణతిని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. ఇక అక్షయ్ కూడా మొత్తం తిరిగి తిరిగి ఇంటికైతే వస్తాడు. అక్షయ్ని చూసిన కుటుంబం అన్నయ్య చెల్లి కనిపించిందా అని అడగడంతో అక్షయ్ కనిపించలేదని తల అటు ఇటు ఊపుతాడు. ఇక ఇంతలో అవని కూడా వస్తుంది. అవనిని చూసిన కమల్ వదినా అని దగ్గరికి వెళ్ళబోతుంటే అవని వెనక నుంచి ప్రణతి, అలాగే ప్రణతి పక్కనే భరత్ కనిపిస్తారు. వాళ్ళని చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా పార్వతి అయితే ఏవండి ప్రణతిని ఒక్కసారి చూడండి అని చెప్పి ఇక ప్రణతిని చూపిస్తుంది. ఇంకా రాజేంద్ర కూడా ప్రణతిని భరత్ని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా పల్లవి అయితే గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ సూపర్, అద్భుతం, అమోహం, ఇంతవరకు నా భార్య చాలా గొప్పది, నా భార్య ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, ప్రణతి తను ఇష్టపడిన వాడి కోసం ఇంటి నుంచి వెళ్ళిపోయిందని ఏవేవో ప్రబల్బాలు పలికారు కదా బావగారు, కానీ చూశారుగా ప్రణతిని ఇంటి నుంచి పంపించిందే అవని అక్కని, ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. శబాష్ శబాష్ అక్క, నువ్వు భరత్ని ప్రణతికిచ్చి పెళ్లి చేస్తావని అస్సలు ఊహించలేకపోయాం. ప్రణతిని ఇంటి నుంచి పంపించేస్తే బావగారన్నట్టు నిజంగానే తను ప్రేమించిన వ్యక్తి కోసమే ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనుకున్నాను. కానీ దగ్గరుండి నువ్వే పంపిస్తావని, ఇలా నువ్వే పెళ్లి చేసి తీసుకొస్తావని పాపం ఇంట్లో ఎవ్వరూ కూడా అస్సలు ఊహించలేకపోయారు అని చెప్పి ఇక పల్లవి అయితే ప్రణతిని ఇష్టం వచ్చినట్టు అవమానిస్తుంది. ఇంకా పార్వతి కూడా ఛీ, నీలాంటి దాన్ని నేనింతవరకు చూడలేదు, ఒక అనాథవని నా కొడుకు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన ఏ రోజు కూడా నిన్ను ఒక కోడలిగా చూడలేదు, నా కన్న కూతురులా చూశాను. కానీ ఈరోజు నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా, వీడితో నా కూతురి పెళ్లి జరిపిస్తావా అని చెప్పి పార్వతి అయితే ఇంకా అవనిని నిలదీస్తుంది. రాజేంద్ర దగ్గరికి వచ్చి మావయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది అని చెప్పి అవని ఏదో చెప్పబోతుంటే రాజేంద్ర చాలు చాలు, ఇంకా ఇంట్లో అందరూ కూడా నిన్ను నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే నా పెద్ద కోడలు ఎప్పటికీ తప్పు చేయదు, తను ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు, అన్యాయంగా అవనిని ఇంటి నుంచి పంపించేశావని నేను మీ అత్తయ్య గారి విషయంలో తప్పుగా ఆలోచించానని ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమవుతుంది. ఈరోజు నువ్వు చేసిన తప్పు వల్ల నలుగురిలో నా పరువు పోయింది. నలుగురిలో నేను తలెత్తుకోపోయా తలెత్తుకోలేకపోయాను. ఆ నరసింహ నన్ను అందరి మధ్యలో చీకొట్టి వెళ్ళిపోయాడు. పరువు ప్రతిష్టలకే బతికిన ఈ రాజేంద్ర ప్రసాద్ ఈరోజు అందరి మధ్యలో తప్పు చేసిన వ్యక్తిలాగా తల దించుకునేలా చేశావు. ఎందుకు ఎందుకు ఇదంతా చేశావు? నిజంగానే పల్లవి అన్నట్టు ఎందుకు ఎందుకు నా కూతుర్ని ఇంటి నుంచి పంపించేశావు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనిని నిలదీస్తాడు. అవని అయితే అది అది కాదు మావయ్య గారు, ఒక్కసారి నేను చెప్పేది అని అంటూ ఉంటే అక్షయ్ చాలు చాలు, ఇంకా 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 నీ మాయ మాటలతో మమ్మల్ని నమ్మించాలని చూడకు. నీ మీద నేను ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను, కానీ నువ్వు ఆ నమ్మకం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేశావు. ఈరోజు మా కుటుంబ గౌరవాన్ని నాశనం చేశావు. నా చెల్లెల్ని ఈ అనాథ గడికిచ్చి పెళ్లి జరిపించావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఇష్టం వచ్చినట్టు అవనిని మాట్లాడతాడు. ప్రణతిని చూసిన పార్వతి అయితే ప్రణతి చెంప పగలకొట్టి, ఎందుకే ఎందుకే ఇలా చేసావు, ఎందుకు ఎందుకు ఇలాంటి తప్పు చేసావు, ఈ అనాథగడి కోసం మా అందరినీ వదిలేసి వెళ్ళిపోతావా నిన్ను అని చెప్పి ప్రణతిని కొడుతూ ఉంటే ఇక అవని ఆగండి ఆగండి అత్తయ్య అని చెప్పి ఇంకా అడ్డుపడుతుంది. పక్కన ఉన్న భరత్ ఏదో చెప్పబోతుంటే నోర్మోయ్, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడడం ఏంటి, నీ నోటి నుంచి ఒక్క మాట వచ్చినా సరే ఊరుకునేదే లేదు అని చెప్పి అక్షయ్ అయితే భరత్ నోరు మోయిస్తాడు. పల్లవి ఏదైతే కోరుకుందో అదే జరుగుతుంది. అసలు పల్లవి ప్రణతి భరత్ని పెళ్లి చేసుకుంటుందన్న విషయం గురించి తనకు కూడా ఒక షాకింగ్ విషయం అన్నమాట. ఇంకా ప్రణతి అయితే, అమ్మా నేను భరత్ని మనసారా ప్రేమించాను, తనని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోకూడదని ఈ పెళ్లి వద్దనుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయాను, ఇందులో వదిన తప్పేమీ లేదు అని చెప్పి ఇక ప్రణతి అయితే వాళ్ళందరితో చెబుతుంటే, నోరు ముయ్యవే, ఇంకా ఇంకా దీన్ని వెనకేసుకురావాలని చూడకు, చూడు ఇది నీ జీవితాన్ని నాశనం చేసింది, వీణ్ణి పెళ్లి చేసుకుని ఏం చేద్దామని అని చెప్పి ఇక ప్రణతిని పార్వతి అయితే నిందిస్తుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో ఎలాంటి పరిస్థితుల్లో అవని ప్రణతికి భరత్కి పెళ్లి జరిపించిందో అన్న నిజాన్ని ఇంట్లో వాళ్ళు తెలుసుకోగలుగుతారా? ఇక పల్లవి రానున్న ఎపిసోడ్స్లో ఏం చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.